వారసత్వ ఉద్యోగాల సాధన కోసం సింగరేణి సంస్థలో నిరవధిక సమ్మెకు సమాయత్తమవుతున్నాయి జాతీయ కార్మిక సంఘాలు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ఏఐటీసీ అధ్యక్షులు కామ్రేడ్ గట్టయ్య గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, ఈ నెల 15 నుండి నిరవధిక సమ్మెకు శ్రీకారం చుడతామని చెప్పాయి జాతీయ కార్మిక సంఘాలు ఎలాంటి సన్నాహాలు చేస్తున్నాయి?
సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలు సాధించాలనేటువంటి ఉద్దేశంతోనూ 5 జాతీయ సంఘాలు ఐక్యంగా సమ్మె నోటీసుని యాజమాన్యానికి, లేబర్ డిపార్ట్మెంట్కి, మంత్రులకు కూడా పంపించడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా వారసత్వ ఉద్యోగాలను మేమే ఇస్తామని చెప్పినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, అందులో షరతులు లేని ఉద్యోగాలు అందరికీ ఇస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, వాళ్ళు ఏమాత్రం మరి వారి యొక్క వాగ్దానాల్ని అమలుపరచడంలో శ్రద్ధ తీసుకోకపోవడమే కాకుండా నిర్లక్ష్యం చేయడం వల్లనే 5 జాతీయ సంఘాలు ఐక్యమై ఇవాళ ఈ ఉద్యోగాల్ని సాధించాలి. కార్మికులు అందరూ, కార్మికుల పిల్లలు అసంతృప్తితో వాళ్ళు ఆందోళనతో ఉన్నారు కాబట్టి కొన్ని కుటుంబాలు మరి ఈ ఉద్యోగాలు రాకపోవడం వల్ల అన్యాయం అవుతున్నాయి కాబట్టి వారిని మరి అన్యాయం కాకుండా చూసడానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మెని జయప్రదం చేయడానికి కొన్ని ప్రణాళికగా తయారు చేసుకున్నాం. అందులో మొట్టమొదలు అన్ని ఏరియాల్లో రీజన్ వైజ్గా ప్రెస్ మీట్లు పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. ఆ తర్వాత సదస్సులు పెట్టడం ద్వారా అన్ని జాతీయ కార్మికులకు, అట్లాగే అన్ని జాతీయ సంఘాల నాయకులకు, మరి డెలిగేట్లకు అందరు కూడా పిలిచి పెద్ద ఎత్తున కింది స్థాయిలో మరి ప్రచారం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సదస్సులు కూడా పెట్టాలని చెప్పి అనుకున్నాం. కింది స్థాయిలో అందరికీ కార్మికులకి సమ్మె చేసే దానికోసం మనం ప్రచారం చేయాలనేది మేమందరం అనుకోవడం జరిగింది.
కేవలం ఉనికిని చాటుకునేందుకు మాత్రమే జాతీయ సంఘాలు ఆరాటపడుతున్నాయి తప్ప సమ్మె వల్ల ఎలాంటి ప్రయోజనం చేకూరదని టీబీజీకేఎస్ నాయకులు చెబుతున్నమాట. మీరేం సమాధానం చెప్తారు?
మేము టీబీజీకేఎస్ నాయకులకి మరొక్కసారి తెలియపరుస్తూ ఉన్నాం. మేము సమ్మె నోటీస్ ఇస్తామంటే సమ్మె అక్కర్లేదు, మేము సమ్మె లేకుండానే తీసుకొస్తామని చెప్పారు. అట్లాగే హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్ళొద్దు అని చెప్పి మేము చెప్పినా కూడా కోర్టు ద్వారా మేము న్యాయం చేస్తాం మరి కార్మికుల పిల్లలకి అని చెప్పి ఒకవైపు చెప్పి, మరి కోర్టు కొట్టేసిన తర్వాత దానిపైన మీరు శ్రద్ధ తీసుకొని కేసీఆర్ గారి దగ్గరికి పోయి మరి ఏ విధంగా మీరు చేస్తారో మాకు తెలియదు. మీరు అనుకుంటున్నారు ఏది మేము తప్ప ఎవరు దీన్ని చేయలేరు, సమ్మె వల్ల లాభం లేదని. వెంకట్రావు గారు అంటా ఉన్నారు సమ్మె చేయొద్దు, మేము తప్పనిసరిగా సాధిస్తాం. అందులో కేసీఆర్ గారు ఇవాళ ఈ ఉద్యోగాలను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు అని ఆయన చెప్తా ఉన్నాడు, మల్లయ్య గారు చెప్తున్నారు, రాజిరెడ్డి గారు చెప్తున్నారు, అందరూ చెప్తా ఉన్నారు. మీరు ఒకటే మేము చెప్తున్నాం, జాతీయ సంఘాలుగా మీరు ఏ పద్ధతుల్లో మీరు చేస్తారో చెప్పండి, లేదా మేము సమ్మె చేయకండి అని జాతీయ సంఘాలకు చెప్తా ఉన్నారు, సమ్మె ద్వారా రావు అని చెప్తా ఉన్నారు. పోనీ మేము సమ్మె చేయకుండా మేము అందరం ఒక నిర్ణయం తీసుకొని ఉంటాం. సమ్మె చేయం, సమ్మె చేయాలని మాకేమి సరదా కాదు, కార్మికుల్ని నష్టం చేయాలనేటువంటిది మాకు సరదా కాదు. కానీ కార్మికుల పిల్లలకి న్యాయం జరగాలి అనేటువంటి దాని మీద మీరిచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు పరచమని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. మీరు రాసివ్వండి. రాసివ్వడం అంటే మీరు మీడియా ముందు, ప్రెస్ ముందు, దాంతోపాటు అన్ని జాతీయ సంఘాల ముందు మీరు సమ్మె చేయకండి, మేము దీన్ని సాధిస్తాం, 15 రోజులు నెల రోజులులో మీరు సాధిస్తామని చెప్పేసి మీరు అని అంటే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. సమ్మె చేయం, సమ్మె నోటీసును కూడా మేము వాపసు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ దానికి ఒక లిమిట్ అనేటువంటిది పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మేము జాతీయ సంఘాల్ని మీరు విమర్శ చేయడం ఇది సరైనది కాదు. మీరు ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టి, మీరు అశ్రద్ధ చేస్తున్నారు కాబట్టి, నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి మీరు సమ్మె చేయరు, సమ్మె నోటీసు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. మీరు కనీసం కేసీఆర్ గారితో మాట్లాడి ఇవన్నీ ఇప్పిస్తే మేమంతా సంతోషిస్తాం.
సమ్మెకు సమాయత్తం అవుతున్న క్రమంలో గోదావరిఖనిలో జరిగిన జాతీయ కార్మిక సంఘాల సదస్సుకు ఏఐటీసీ సహా పలు ప్రధాన సంఘాల అగ్రనాయకులు హాజరు కాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాల్సిందంటారు?
నిన్న ఆయన లేడు అని తెలిసిన తర్వాతనే ప్రధాన సంఘాల నాయకుడు నిన్న అక్కడికి వెళ్ళలేదు. అయినా కూడా ఆయన రెండో శ్రేణి నాయకుడు ఆయనతోని పెట్టించి మీరందరూ రండి, నేను లేను అని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. అందుకోసమనే మేము మిగతా సంఘాలతో మాట్లాడి మేము వెంటనే ఈ యొక్క సమ్మెని సక్సెస్ చేయడానికి ఏ పద్ధతుల్లో మేము ప్రయత్నం చేయాలో ఆ పద్ధతుల్లో నేను మళ్ళా నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. 4 సంఘాలం మళ్ళీ మేము కలుస్తాం, మాట్లాడుకుంటాం. మరి వాళ్ళేమో రావడం లేదు. అందులో బాధ్యత తీసుకొని కరపత్రాలు వేయిస్తాం, వాల్ పోస్టర్లు వేయిస్తాం, మా RG1 RG2 మేమే గెలిచాం, మేమే సమ్మెని ఈ ఏరియాలో సక్సెస్ చేస్తామని చెప్పినటువంటి హెచ్ఎంఎస్ నాయకుడు మరి ఆయన ఈ జాతీయ సంఘాల సదస్సుకి రాకపోవడం అనేటువంటిది కార్మికులు గ్రహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మొత్తానికి సమ్మె జరుగుతుంది, సమ్మెను జయప్రదం చేయండి. సమ్మె చేయడం ద్వారానే వారసత్వ ఉద్యోగాలు మనం సాధించుకోవాలి అని చెప్పేసి మేము కార్మికులకు పిలిపిస్తా ఉన్నాం.
Thank you sir. వారసత్వ ఉద్యోగాల అమలు విషయంలో అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు టీబీజీకేఎస్ పూర్తిగా విఫలమైన నేపథ్యంలోనే అనివార్యంగా జాతీయ కార్మిక సంఘాలు సమ్మెకు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని ఏఐటీసీ అధ్యక్షులు వై గట్టయ్య గారు చెప్తున్నారు. కార్మిక వర్గం అంతా సమిష్టిగా ఈ సమ్మెను జయప్రదం చేయాల్సిన అవసరం ఉందని ఆయన సూచిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.